వీళ్ళు పెట్టినటువంటి అమౌంట్ మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇక్కడ పెట్టమని చెప్పినటువంటి వీణ్ కుమార్ గారు ఈ అక్కడికెట్ని ఈ గవర్నమెంట్ ఈ కోరణి ఉన్నారు ఇదే సంవత్సరంలో నోట్లు కట్టడానికి లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి మీ ప్యాక్ చేయబడినటువంటి పన్నింగ్ బాక్స్ పెట్టిన సమస్యల్లో మీ అన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ హత్యర్చ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంతకా చేసినటువంటి స్టెప్స్ని ఈ బాక్సుల మీద అందించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది స్కూల్లో వీళ్ళు పెట్టినటువంటి అమౌంట్ మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇక్కడ పెట్టడం చెప్పినటువంటి రోజు కుమార్ గారు ఈ అక్కడికెట్టుని ఈ గవర్నమెంట్ ఈ కోణి ఉన్నారు ఇదే సంవత్సరంలో నోట్లు కట్టడానికి లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి ఈ ప్యాక్ చేయబడినటువంటి చేయబోయినటువంటి పన్నెండింగ్ మధ్యవర్తుల సమస్యల్లో వీటి అన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ అత్యర్చ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంతకా చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అంటించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది